రాబోయే ఎన్నికల్లో గెలుపుపై Chandrababu నాయుడు ఎంత డెస్పరేట్ గా ఉన్నారనే విషయం అర్థమవుతోంది. వచ్చే ఎన్నికల్లో గెలుపు తమదే అని, జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయమని ఎప్పుడో తేలిపోయిందని Chandrababu చెప్తుందంతా ఉత్త కథలే అని అందరికీ తెలుసు. గెలుపుపై చంద్రబాబులో ఏ స్థాయిలో అనుమానాలు, భయముందనే విషయం తాజాగా బయటపడింది. ఇంతకీ విషయం ఏంటంటే, చిత్తూరు అసెంబ్లీ అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ రావును Chandrababu ప్రకటించారు. గురజాలను గెలిపించేందుకు బద్ధశత్రువైన చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబుతో Chandrababu సయోధ్య చేసుకున్నారు. సీకే బాబుతో చంద్రబాబుకు ఏమాత్రం పడదు. గతంలో సీకే బాబు వ్యవహారాలపై tdp నేతలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. పాలిటిక్స్ లో సీకే యాక్టివ్ గా ఉన్నంతకాలం ఆయనకు వ్యతిరేకంగా tdp నేతలు, క్యాడర్తో Chandrababu ఆందోళనలు చేయించారు. అలాంటిది ఇప్పుడు అదే సీకే బాబుతో Chandrababu చేతులు కలపడాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. తన మద్దతుదారులతో సీకే చిత్తూరులో సమావేశం పెట్టుకుని రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రావును గెలిపించాలని చెప్పారు. గురజాలది బేస్ చిత్తూరే అయినా ఉండేది మాత్రం బెంగళూరులో. బెంగళూరు కేంద్రంగా వ్యాపారాలు చేసుకుంటూ ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశంతో చిత్తూరు నియోజకవర్గం పరిధిలో కొన్ని సామాజిక కార్యక్రమాలను చేస్తున్నారు. చిత్తూరు అసెంబ్లీ పరిధిలో మొదటి నుండి రెడ్లు, బలిజలు, ఎస్సీలు, బీసీలు, మొదలియార్లదే డామినేషన్. అయితే ఇప్పుడు Chandrababu కమ్మ సామాజిక వర్గానికి చెందిన జగన్మోహన్ రావును పోటీలోకి దింపారు. దీంతో ఏమైందంటే మొదటి నుండి పార్టీలో పనిచేస్తున్న వారంతా వ్యతిరేకమయ్యారు. అలాగే బలిజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. బలిజలకు సీకే బాబుకు ఏమాత్రం పడదు. సీకే బాబు tdp అభ్యర్థికి మద్దతుగా రంగంలోకి దిగడంతో అనివార్యంగా బలిజలు tdpకి దూరమవుతున్నారు. మరి క్యాస్ట్ ఈక్వేషన్లు చంద్రబాబుకి తెలియకుండానే గురజాలకు టికెట్ ఇచ్చి బద్ధశత్రువైన సీకే బాబుతో చేతులు కలిపారా అన్నదే ఎవరికీ అర్థం కావడం లేదు. గురజాల ఆర్థిక స్తోమతను చూసే Chandrababu టికెట్ ఇచ్చారనే ప్రచారం పెరిగిపోతోంది. ఇదే సమయంలో వైసీపీ జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చింది. దాంతో రెడ్లలో మెజారిటీ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలబడ్డారు. నాన్ కమ్మ సామాజిక వర్గాల్లో మెజారిటీ వైసీపీకే మద్దతిస్తారని అనుకుంటున్నారు. రెడ్లు ఓట్లేక, బలిజలు దూరమై, ఎస్సీ, మొదలియార్ల మద్దతు లేక tdp అభ్యర్థి ఎలా గెలుస్తారో చూడాలి.